పదవ తరగతి మూల్యాంకన కేంద్రం కామారెడ్డికి కేటాయించినందుకు పరీక్షల విభాగం డైరెక్టర్ ధన్యవాదాలు తెలిపారు. స్టేట్ డైరెక్టర్ పివి శ్రీహరికి పీఆర్టీయూ తెలంగాణ కామారెడ్డి జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కృతజ్ఞతలు తెలిపారు.
విద్యాశాఖకి ఒక శుభ పరిణామం. మనందరూ తెలుసు, మనం అందరం కష్టపడితే తెలంగాణ రాష్ట్రం రెండు వేల పద్నాలుగులో వచ్చింది. కానీ రెండు వేల పదహారులో కామారెడ్డి జిల్లా ఏర్పడింది. కామారెడ్డి జిల్లా ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు చూస్తే దాదాపు పది సంవత్సరాలు గడిచిపోతున్నట్టే లెక్క. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు నిజామాబాద్కి వెళ్ళి పేపర్లు వాల్యుయేషన్ చేసినాం మనం. కానీ పిఆర్టీయు తెలంగాణ కామారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో నేను, మా ప్రధాన కార్యదర్శి గారు గౌరవ హర్షవర్ధన్ రెడ్డి గారితో కలిసి పివి శ్రీహరి గారు మన పరీక్షల విభాగం డైరెక్టర్ గారికి మేము మెమోరాండం సమర్పించినాం. మా కామారెడ్డి జిల్లాకి పదవ తరగతి మూల్యాంకన కేంద్రం ఇవ్వాల్సిందే. మేము నిజామాబాద్కి వెళ్ళి మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఎన్ని కష్టాలు పడుతున్నారో మాకు తెలుసు. ఆ కష్టాలకి పులి స్టాప్ పెట్టాలిగా, కాబట్టి తప్పకుండా మాకు మూల్యాంకన కేంద్రాన్ని ఇవ్వాల్సిందే అని మేము పట్టుబట్టడంతో ఆల్రెడీ ఇప్పటికే కామారెడ్డి జిల్లా డిఓ గారికి ఆదేశాలు అందినాయి. కామారెడ్డి పట్టణంలోనే మూల్యాంకనం జరగబోతుంది. ఈ మూల్యాంకన కేంద్రంకు ఆమోదించిన మా డిఈఓ రాజు గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఒక్క ప్రభుత్వ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులే కాదు, నెక్స్ట్ మా స్టెప్ ఖచ్చితంగా ఎక్కడైతే కస్తూర్బాలలో సిఆర్పీలుగా, కంప్యూటర్ ఆపరేటర్లుగా, ఎంఐసీలుగా ఈ సర్వశిక్ష అభియాన్లో పనిచేస్తున్న వాళ్ళ టార్గెట్ మాది. వాళ్ళందరికీ మినిమం టైం స్కేల్ వచ్చేటట్టు, వాళ్ళకి రెగ్యులర్ అయ్యేటట్టు మా నెక్స్ట్ ఎజెండా అదే ఉంటది. తప్పకుండా ఓ పది పదిహేను రోజులలో ఈ మున్సిపల్ ఎన్నికలైన తర్వాత హర్షవర్ధన్ రెడ్డి గారిని కామారెడ్డికి పిలిపించి ఈ సర్వశిక్ష అభియాన్ వాళ్ళతో మీటింగ్ పెట్టించడం జరుగుతుంది. ఏది ఏమైనా పిఆర్టీ తెలంగాణ విద్యాశాఖ కోసం, ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల కోసం నిరంతరం పనిచేయడమే మా యొక్క లక్ష్యంగా చెప్తూ కామారెడ్డి జిల్లా విద్యాశాఖకి ఒక శుభ పరిణామం.